హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో వేడివేడిగా మసాలా గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. జనరల్గా గారెలు చేసినప్పుడు ఎక్కువ ఆయిల్ని పీల్చి ఆయిల్ ఆయిల్ అవుతాయి కదా. ఈ ప్రాసెస్లో చేశారంటే అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. చల్లని వాతావరణంలో వేడివేడిగా ఇలా ఒకసారి గారెలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతాయి. ఇలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా వన్ కప్ వరకు పప్పు తీసుకొని, పెసరపప్పు తీసుకొని నానబెట్టుకోండి. ఇక్కడ నేనైతే పొట్టుపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టు లేని పప్పు అయినా తీసుకోవచ్చు. పొట్టుపప్పు అయితే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టండి. ఇన్ కేస్ మీరు పొట్టు లేని పప్పు తీసుకుంటే ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకున్నా కూడా సరిపోతుందన్నమాట. ఇలా చక్కగా నానిన తర్వాతకి అందులో ఉన్న వాటర్ తీసేసుకొని స్టెయిన్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్క పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక ఏడెనిమిది వరకు చిల్లీ పచ్చిమిర్చిని వేసుకోవాలండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం తీసుకోవాలి. అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఒకసారి ఫైన్గా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా ఉండొద్దు, అలాగే మరీ బరకగా ఉండొద్దండి. వీడియో క్లిప్లో చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పు మొత్తాన్ని వేసేసుకోవాలి. పప్పు అనేది మొత్తం వాటర్ మొత్తం పోయినాకనే వేసుకోవాలండి, లేకపోతే మిక్సీ పట్టినప్పుడు మనకి పిండి అనేది లూజ్గా అవుతుందన్నమాట. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు మాత్రమే గారెలు అనేది ఆయిల్ని పీల్చకుండా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా వస్తాయి అన్నమాట. సో ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాతకి ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇక్కడ నేను కరివేపాకు వేయలేదు. ఇన్కేస్ మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఆ తర్వాతకి పిండి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాతకి వెంటనే గారెలు అనేది వేసుకోవాలండి, లేకపోతే పెసరపప్పు కొంచెం లూజ్ అయిపోయి మనం గారెలు వేసేటప్పుడు పర్ఫెక్ట్గా రాదనమాట. సో ఇలా ఒకసారి చక్కగా అంతా కలిపేసుకొని, ఇన్ కేస్ మీకు పిండి కొంచెం లూజ్ అనిపిస్తే ఇందులోకి one or two tablespoon వరకు బియ్య పిండి కానీ లేదా శనగపిండి అయితే తీసుకోవచ్చండి. నేను చూపించిన కన్సిస్టెన్సీలో మీరు పిండి రుబ్బుకుంటే ఏ పిండి వేయాల్సిన అవసరంలో ఉండదు అనమాట. చూసారు కదా, ఈ విధంగా పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఆ తర్వాతకి ఈ పిండిలో నుండి కొంచెం పిండి తీసేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిన్న చిన్న గారెలాగా ఒత్తేసుకోవాలండి. దీన్ని రెండు విధాలుగా చేసుకోవచ్చు. హోల్ పెట్టి గారెలాగా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా masala vada చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాతకి ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా గారెలాగా వేసేసుకోవాలన్నమాట. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలి, ఆయిల్ అనేది బాగా వేడై ఉండాలండి. అప్పుడు మాత్రమే మనం గారెలు అనేది వేసుకుంటే గారెలు నూనె పీల్చకుండా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి అనమాట. సో ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. రెండు వైపులా అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేశారంటే గారెలు కూడా చక్కగా ఫ్రై అయిపోయి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. సో ఇలా ఒక ఐదారు నిమిషాల పాటే ఫ్రై చేసుకోండి. మనకు మంచిగా గోల్డెన్ బ్రౌన్కి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నాకైతే ఒక ఐదారు నిమిషాల టైం అయితే పట్టిందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకున్నాను. మనం ఆయిల్ కొంచెం వేడైన తర్వాతకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే గారెలు కూడా మాడిపోకుండా పిండి కూడా చక్కగా ఉడికిపోతుంది అనమాట. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాతకి తీసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మసాలా వడలు అనేది రెడీ అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ పాటించుకుంటూ చేస్తే క్రిస్పీగా కరకరలాడుతూ అసలు నూనె పీల్చకుండా చాలా టేస్టీగా వస్తాయి అనమాట. వీటిని డైరెక్ట్ అయినా తినొచ్చు, లేదా ఏదైనా చట్నీస్తో కానీ కర్రీస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.